స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో మరో కొత్త టాస్క్తో వచ్చేసారు. అయితే ఇక్కడ హౌస్ మేట్స్ అందరికీ కూడా బిగ్ బాస్ సరికొత్త టాస్క్ను ఇచ్చేయడం జరిగింది. తను రేషన్ని ఇకపైన కాపాడుకునే అవకాశం అంటూ బిగ్ బాస్ అయితే పలు సౌండ్స్ చేసే ఆ సౌండ్లు ఏంటన్నది చెప్పాల్సి ఉంటుంది. అలానే స్పెల్లింగ్తో సహా కరెక్ట్గా రాయాల్సి ఉంటుంది. అయితే ఈ టాస్క్లో ఇక్కడ చూసుకున్నట్లయితే మణికంఠ, ప్రేరణ, నిఖిల్, అలానే నైనిక, ఇంకా విష్ణుప్రియ, సోనియా ఇలా ఒక్కొక్కరుగా అయితే పార్టిసిపేట్ చేస్తూ చాలా యాక్టివ్గా ఉంటూ పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసారు. మరి ఇక్కడ ఈ టాస్క్లో ఫన్నీగాను మరొక వైపు సీరియస్గాను వాళ్ళ నాలెడ్జ్ కూడా తెలిపే విధంగా అయితే కనిపిస్తూ ఉంది. ఎన్నో సీజన్లు మనం చూస్తూ వచ్చేసాం. ఒక్కొక్కరు కాపీ కొట్టుకుంటూ అయితే ఈ టాస్క్లో పాల్గొంటూ కనిపిస్తూ ఉన్నారు. ఈ ఒక్క టాస్క్లో చాలా బ్రెయిన్కి కాదు నాలెడ్జ్కి కూడా ఎంత బలం ఉందా అనేది తెలియజేయవలసి ఉంటుంది. అయితే ఈ టాస్క్ అయితే ఎపిసోడ్ చూశాక మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.